కూడా ఉసుకే జరుపుతాను వెళ్ళిపోతాయని అది అది తీసేసి.
ఇక్కడనే వైర్ తీసుకొని
నిన్న కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మన JAGTIAL నియోజకవర్గంలో, JAGTIAL రూరల్ మండలంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి ఈ యొక్క లో లెవెల్ బ్రిడ్జ్, అనంతారం బ్రిడ్జ్, ఈ యొక్క వాగు వర్షాలు ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు ఈ వాగు అసలు వరద ప్రవాహం ఎక్కువ ఉండడంతో ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. రాకపోకలు ఇక్కడ నుంచి దాదాపు మంచిర్యాల వరకు కూడా ఇక్కడ నుంచే మనకు రవాణా సదుపాయం ఉంది కనుక ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడున్నటువంటి సమస్య కాదు, గత కొన్ని సంవత్సరాల నుండి ఉన్నటువంటి సమస్య కాబట్టి ఏదేమైనా కూడా ప్రజలకు మరి అవసరాలకు అనుగుణంగా బ్రిడ్జిని మరి అందరూ అధికారుల సమన్వయం చేసుకుంటూ ప్రజాప్రతినిధులు, ఇక్కడ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా ప్రజలకు ఆపదున్నప్పుడు మన సత్వరమే దీన్ని పరిష్కరించుకునే విధంగా పనిచేస్తే బాగుండేది. ఇది ఎప్పుడు వర్షం రావడం, మళ్ళా వరద కొట్టుకపోవడం, చూడడం వరకు పరిమితం అవుతుంది తప్ప దీనికి పరిష్కార మార్గం అనేది లేకుండా అయిపోతుంది. ఏదేమైనా కూడా ఇది నేషనల్ హైవే అయినా కూడా మనం ఇక్కడ ఒక ప్ర ప్రతినిధిగా గెలిచినప్పుడు దాన్ని తీసుకెళ్లి అక్కడ తీసుకెళ్లే అటువంటి ఆ వారి పైన బాధ్యత ఉంటది కాబట్టి ఇక్కడికి ఇక్కడ మాకు MLA గారు, ఎమ్మెల్సీ గారు, నేను కూడా మొన్నటి వరకు rural mandal Z P C Z P chairman ఉన్నాడు. చాలా బాధ అనిపించేది బ్రిడ్జిని చూస్తే, అరే చేపియాలనే ఒక సంకల్పం ఉండేది. కానీ ఇప్పటికైనా కూడా మరి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ యొక్క బ్రిడ్జిను మరి హై లెవెల్ బ్రిడ్జ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపశమనం కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి కేవలం JAGTIAL JAGTIAL జిల్లా ప్రజలకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మరి ఇటు ధర్మపురి కాన్స్టిట్యున్సీ, అటు మంచిర్యాల, ఈ డిస్టిక్లు అన్నీ కూడా దీనికి అనుసంధానంగా ఉంటాయి. చాలా మంది ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీన్ని సత్వరమే పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో అయితే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ సిబ్బంది, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మరి ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా, వరదల్లో చిక్కుకోకుండా మరి అందరూ కూడా ఇక్కడ వాళ్ళందరికీ కూడా అండగా ఉంటామని, సాయంగా ఉంటామని నిలిచినందుకు వీరికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా JAGTIAL పట్టణంలో ముఖ్యంగా అక్కడ గోవిందపల్లి బ్రిడ్జి మాత్రం ఎప్పుడు వర్షం పడితే అప్పుడు వాళ్ళు పస్తులతోటి ఉండాల్సిన పరిస్థితి. ఎప్పుడు వాన కొడితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిండి లేక మరి ఏ ఏది కూడా లేకుండా వాళ్ళు బయట పడుకునే పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. ఇక్కడ నుంచి అటు పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అదే విధంగా మోతే కావచ్చు, గొల్లపల్లి డౌన్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అటు వెళ్తే మనకు పెంబట్ల కోనపూర్లో పోచంపేట నాగనూరు వెళ్లే రోడ్డు కావచ్చు, అక్కడ చూస్తే రాయికల్లో ఇటుకే కారణం రోడ్డు రోడ్ వేసిరు, బ్రిడ్జ్ చేసిరు, కాకపోతే సైడ్ వాల్స్ లేకుండా మరి ఇబ్బందికరంగా ఉంది. మినిమం సైడ్ వాల్స్ కట్టిస్తే అక్కడ ప్రజలకు రక్షణగా ఉంటది. రాత్రిపూట వాహనాలు నడిపేటప్పుడు కొంచెం మిస్ అయినా కూడా మరి ఆ యొక్క దాంట్లో పడిపోయే అవకాశం ఉంటది. కాబట్టి ఏదేమైనా కూడా ప్రజాపాలన అంటే ప్రజల యొక్క ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి పాలనగా ఆ దాన్ని మరి సంబోధిస్తారు. కాబట్టి ఏదున్నా కూడా వ్యక్తిగత అయినటువంటి విమర్శలు పక్కకెట్టి వ్యక్తిగత అంశాల పోకుండా ప్రజలకు ఏమవసరమో, ప్రజల యొక్క ప్రయోజనాలు ఏమున్నాయి అని చెప్పేసి గుర్తించి సత్వరమే పరిష్కరించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ప్రజలకు, JAGTIAL నియోజకవర్గ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా, ప్రతిపక్షంలో ఉన్నా కూడా BRS పార్టీ తరఫున మేము, మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులం అందరం కూడా ఏ ఆపద వచ్చినా కూడా అండగా ఉంటామని చెప్పేసి మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు పాడుబడ్డ ఇళ్లలో ఉండి మీకు ఆడ గూడు లేకుండా కూడా షెల్టర్ కల్పిస్తాం. ఆ అక్కడ మీకు తినడానికి అన్నం లేకుండా కూడా మరి ఆదుకునే విధంగా మేమందరం కూడా ఎక్కడికక్కడ మా BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా మీకు అండగా ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా సమన్వయం చేసుకుంటూ అధికారులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. ఇక్కడ మా రూరల్ ఎంపీడీఓ గారు రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా ఉన్నారు. రియల్లీ అప్రిషియేట్ you. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అధికారులు ఎక్కడికక్కడ అక్కడ చూస్తే మోత దగ్గర వాళ్ళు ఉన్నారు, పోలీసు కానీ అందరూ కూడా అధికారులు మరి పకడ్బందీగా మున్ముందు కూడా ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాను. ఎవరు ఫోన్ చేసినా కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకు మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.